Hi friends, welcome to my channel Tasty Money friends. అందరు మీరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం గ్రేప్స్ ఏం రేటు పోతుంది చూద్దాం సార్. అయితే నా గ్రేప్స్ ఏం రేట్ అనేది?
అన్న, 500 ఉందన్న.
500 ఉందా? ఎంత తక్కువ?
450 వస్తుంది.
450 వస్తుంది. ఎన్ని కేజీలు ఉంటాయి అన్న బాక్స్ ఇది?
మామూలుగా 13 కిలోలు ఉంటుంది.
13 కేజీలు ఉంటాయి. చెక్కతోనా లేకుంటే?
చక్కతో 13 కిలోలు. అంగూరు వచ్చేసి 10, 11 కిలోలు వస్తుంది.
ఓకే, అంటే రోజు రోజు మారుతుంటాయి బాక్సులు. ఫ్రెండ్స్, రోజు రోజు మారుతుంటాయి బాక్సులు. ఇలా 11 కేజీలు వచ్చింది కదా, రేపు 10 కేజీలు వస్తుంది, ఒకరోజు 9 కేజీలు వస్తుంది, అట్లా చూసుకోండి. చూడండి, ఈ బాక్స్ వచ్చేసి 400 ఉంది. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఇది మామూలుగా పెట్టితో అయితే 11 కిలోలు వస్తుంది.
అలా మాల అయితే?
అంగూరు అయితే 10 కిలోలు వస్తుంది.
10 కేజీలు వస్తుంది. ఇల్లు అయితే ఇది నిన్నటి మాలు.
ఇది నిన్నటి మాలు. అట్లా అనకూడదు.
ఇది నిన్నటి మాలు వచ్చేసి, నిన్నటి అంటే మిగిలిపోయిన మాలు. ఇది 400 వస్తుంది ఫ్రెండ్స్. ఇలా 10 కేజీల మాలు ఉంటుంది పక్కా గ్యారంటీ. పైకి పోదాం, ఇట్లా రౌండ్ వేసుకోవద్దాం మనం అయితే. ఇక్కడ చూడండి, మంచి ఏక్ నెంబర్ ఉంటుంది మాల్ వచ్చేసి.
గ్యారంటీ మాల్, ఏక్ నంబర్ మాల్.
గ్యారంటీ మాల్, ఏక్ నెంబర్ మాల్. ఏం రేట్ అనేది?
అన్నా?
ఏం రేట్ ఇది?
ఇది 500 ఉందన్న, 450 రూపాయలు వస్తుంది.
ఫైనల్. ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్లా?
అన్నా?
ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది 14 కిలో నుంచి 15 కిలో దాకా ఉంటుంది అన్న.
ఓకే, చెక్కతోనా?
చెక్కతోటి ఉంటుంది అన్న. మనకి ఖాళీ అంగూరు అంటే 12 కిలో పైన వస్తుంది.
వస్తుంది పైన. చూడండి ఫ్రెండ్స్, ఇది 12 కిలో వస్తుంది లోపల అంగురు వచ్చేసి. ఇది క్వాలిటీ వేరు ఉంది. ఇది క్వాలిటీ 450 రూపాయల దాకా వస్తుందంట మాల్ వచ్చేసి క్వాలిటీ. చూడండి, ఈ మార్కెట్లో వచ్చి నా మార్కెట్లో పల్లీలు అమ్ముతాడు మొత్తం. చికోడీలు వచ్చేసి, ఈ కోన్సా నామ్ పెసరపప్పు శనగలు వచ్చేసి పల్లీలు, అన్ని పుట్నాలు అవి అమ్ముతాడు. అన్నీ 10 రూపాయలు హోల్సేల్ రేటు. ఇదే 10 రూపాయకి ఏకే ऐसे बोल 10 रुपए.
10 రూపాయలు, 10 రూపాయలు.
हाँ, ऐसे बोलना 10 రూపాయలు దేక్. ఫ్రెండ్స్, ఇల్లు 48 కాయలు ఉంటాయి. 48, 40 కాయలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా వచ్చేసి యాపిల్స్ ఇది వచ్చేసి 1350, 1400 అమ్ముతారు. ఇది 1350, 1400 అంటే 1350కి ఇస్తారు. క్వాలిటీ మాత్రం మంచి ఏక్ నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి మీరు. ఇది వచ్చేసి ఎన్ని కాయలు అంటే ఇది 60 కాయలు ఫ్రెండ్స్. ఇది 1400, ఇది 1350 ఇస్తారంటే 1400 ఫ్రెండ్స్. చూడండి, మాల్ మాత్రం ఏక్ నెంబర్ క్వాలిటీ. మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది. వచ్చేసరికి చూడండి, మాల్ బాగుంటుంది ఫ్రెండ్స్. మాల్ నీట్గా ఉంటుంది, ఏక్ నెంబర్. చూడండి, ఇది 1250 అంట. ఎన్ని కాయలది? 100 కాయలది వచ్చేసి. ఇది 8,000 కాయలే. చూడండి ఫ్రెండ్స్, ఈ పరిశ్రమ వచ్చేసి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 38 పీసులు ఉంటాయి. వచ్చేసి 38, 39 పీసులు ఉంటాయి. వచ్చేసరికి 1750 రూపాయలు అండి. వచ్చేసరికి మాల్ మాత్రం మంచిగా ఏక నెంబర్ ఉంటుంది, చూసుకోండి.
కొత్త ఐటము మీరు బయట చూసిన సార్, రోడ్ చూసుకోండి.
కింద అయితే మార్కెట్ రావడం జరిగింది, స్టార్ట్ అయింది. చూడండి, స్ట్రాబెర్రీ అయితే ఉంది. స్ట్రాబెర్రీ వచ్చేసి ఏం రేట్ చూద్దాం సార్. ఇది 350 అమ్ముతారు స్ట్రాబెర్రీ అయితే వచ్చేసి. ఇలా బాక్సులు వచ్చేసి 8 పీసులు ఉంటాయి ఫ్రెండ్స్. ఓ 4 4 8 పీసులు ఉంటాయి. వచ్చేసి 350 రూపాయలు అమ్ముతారు. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసి పరిశ్రమ వచ్చేసి చూడండి 2100 నుంచి 1700, 1700, 1300, 1400 అమ్ముతుంది మాల్ అయితే వచ్చేసి. చూడండి, మాల్ రేటు తక్కువ ఉంటే తక్కువ అమ్ముతారు రేట్ అయితే వచ్చేసి క్వాలిటీ. చూడండి, ఇల్లు వచ్చేసి 30 పీసులు ఉన్నాయి వచ్చేసి. ఇది 1850 అండి వచ్చేసరికి. చూడండి, రేటు మాత్రం బాగుంది వచ్చేసి క్వాలిటీ వచ్చేసి 24 ఉన్నాయి. 24 అంటే వచ్చేసి రేటు 1450 అంటే వచ్చేసరికి రేటు. ఇవి చూసుకోండి, ఇవి చూద్దాం. ఏవైతే కానీ ఫ్రెష్ ఉన్నాయి. లైన్కి వచ్చేసి 5 ఉన్నాయి చూడండి. 5 5 25 20 20 30 25 26 27 28 ఉన్నాయి వచ్చేసి 28. చూడండి చూడండి, ఆఫ్ఘనిస్తాన్ యాపిల్స్ ఇవి వచ్చేసరికి ఇది 800 అంట కానీ 750 ఇస్తున్నాడు మాల్ వచ్చేసరికి. ఇది 10 కేజీల వెయిట్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఇలా 60 కాయలు 65 కాయలు వస్తాయి ఇలా మాత్రం కాయలు వచ్చేసరికి. చూడండి, మాల్ కింద నుంచి పైన సేమ్ ఒకటి ఉందా, ఇలా చిన్నగా ఉన్నాయని చూడొచ్చు. కింద చిన్నవి ఉంటాయి, పైన పెద్దగా ఉంటాయి కొన్ని. చూడండి, ఈ 5 కిలోల బాక్సులు ఉంటాయి, మొత్తం చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి. యాపిల్స్ వచ్చేసరికి చిన్న నుంచి పెద్ద దాకా ఉన్నాయి లాస్ట్ దాకా చూడండి. చూడండి, వచ్చేసరికి అమెరికన్ యాపిల్స్ అంటే వచ్చేసరికి మొత్తం ఈ బాక్స్ తీసుకోవచ్చు. 450 రూపాయలు ఇస్తారంట. 450 అంటే ఫైనల్ రేట్ 400 రూపాయలు. చూడండి వచ్చేసి అమెరికన్ యాపిల్స్ ఏ నెంబర్ ఉంటాయి. అమెరికా యాపిల్స్ వచ్చేసరికి చాలా స్వీట్ ఉంటాయి అండి, పుల్లగా ఉంటాయి, స్వీట్ ఉంటాయి, అన్నీ రెండు మిక్సింగ్ కలిపి ఉంటాయి. మా మాత్రం మంచి ఏక నెంబర్ ఉంటాయి క్వాలిటీ. చూడండి, ఇదంతా యాపిల్ బేర్ వచ్చేసరికి చూద్దాం యాపిల్ బేర్ ఎట్లా ఉందో రేటు. ఇలా వచ్చేసి 10 కేజీలు ఉంటుంది, 300 అంటే వచ్చేసరికి రేటు మాత్రం బాగుంది. మాల్ వచ్చేసరికి క్వాలిటీ యాపిల్ బేర్ వచ్చేసి చూడండి, ఇదంతా యాపిల్ బేర్ వచ్చేసరికి చూడండి. ఇదైతే 250 అట్లా తక్కువ ఉంది, రేటు ఎక్కువ ఉంది. అన్ని చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి వచ్చేసరికి. ఇలా చూడండి, అన్నారు అయితే యాక్షన్ అవుతుంది, పోదాం ఆడికి. ఇది వీడియో అవుతుంది ఇప్పుడే.
పోలే ఒకటి రెండు కాదు, ఒకటి కాదు.
మొత్తం 1475, 1475.
1500 పోతుంది, 1500 పోతుంది అయితే యాక్షన్ మాత్రం వచ్చేసరికి 1500. చూడండి మా మాత్రం అన్ని రకాలు ఉంటాయి, క్వాలిటీ చిన్న పెద్ద అన్నీ ఉంటాయి మిక్సింగ్. అంటే వచ్చేసి బాక్స్ వచ్చేసి 20 కేజీలు ఉంటాయి బాక్స్. చూడండి వచ్చేసి ఎంత బాబాయ్ రేట్ ఇది?
1000 రూపాయలు.
1000 రూపాయలు. ఎన్ని కాయలు వస్తాయి ఇలా?
ఇలా 90 కాయలు.
90 కాయలు. రేటు పెరిగిందా బాయ్ ఇప్పుడు? చూడండి 10 కేజీలు ఉంటుంది వచ్చేసి 1000 రూపాయలు అంటే వచ్చేసి. అంటే ఇలా కాయలు వచ్చేసి చిన్న పెద్ద అన్ని మిక్సింగ్ ఉంటాయి. ఇది లైట్ బంగు ఉంది చూడండి. రేట్ అయితే పెరిగింది ఇప్పుడైతే కొద్దిగా. చూడండి వచ్చేసి దానిమ్మకాయ మాత్రం చూడండి. అనార్ వచ్చేసి ఇప్పుడు రేట్ అయితే పెరిగింది, అనార్ అయితే రేట్ అయితే పెరిగింది కొద్దిగా. చూడండి ఇది చూడండి ఎంత ఎర్రగా ఉందో కాయ వచ్చేసరికి. వచ్చేసి మాల మట్టి రేటు పోతుంది 1500 1600 రేటు అట్లా. చూద్దాం. చూడండి ఇది వచ్చేసరికి 10 కేజీలు వెయిట్ ఉంటుంది, 960 అమ్మిందండి వచ్చేసరికి. అన్న మాల్ కింద కుమ్మరిస్తుండు చూడండి.
माल है सलमान भाई, है ना, साइज भी अच्छा ही है।
అన్న లెక్క పెడుతుండు ఇప్పుడైతే. చూద్దాం.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 62 కాయలు.
62 కాయలు.
60 गारंटी है भाई।
చూడండి మాల్ వచ్చేసరికి
भाई सलाम वालेकुम।
క్వాలిటీ బాగుంటుంది మాల్.
भाई अनार कितने
ఈ 960 పోయిందంటే యాక్షన్ వచ్చేసి బీడు. వీళ్ళు 1050 అమ్ముతారు, 1000 అంటే తక్కువ చేస్తారు కొద్దిగా.
1100 के 50।
చూడండి మాల్ వచ్చేసరికి మార్కెట్లో మాల్ రేటు పెరిగింది కొద్దిగా అయితే. చూద్దాం.
ఏం రేటు ఇది?
700.
700. ఫైనల్ ఫైనల్ కట్టిస్తావు.
100 కావస్తాయి నాది. 700 ఫైనల్.
ఫైనల్
100 కాయ, 100 కాయ వస్తాయి నాది.
100 కాయలు వస్తాయట.
10 కిలో.
100 కాయలు వస్తాయంట. 700 వచ్చేసరికి క్వాలిటీ.
100 కాయలు.
అమ్మ లెక్క పెడుతుంది.
లెక్క పెట్టమ్మా.
ఎన్ని ఉన్నాయమ్మా? ఎన్ని ఉన్నాయమ్మా?
ఎన్ని ఉన్నాయి? 100 ఉన్నాయట.
100 ఉన్నాయి.
100 ఉన్నాయి.
100 ఉన్నాయంట. ఎట్లా అంటుంది 100 అంటే చేయలేపుతుంది. ఇది 700 రూపాయలు అంటే వచ్చేసరికి.
చూడండి, ఇది వచ్చేసరికి టుడే వచ్చేసరికి బాగా బాగానే వచ్చింది కొద్దిగా అయితే ఇప్పుడు. చూడండి,
అన్న.
ఏం రేట్ ఇది?
అన్న, ఇది వచ్చేసి 950 అన్న, 70 కాయలు ఉంటాయి అన్న. ఫుల్ కటింగ్ మాల్ ఉంది అన్న. కర్ణాటక, ఈ గుజరాత్ అందరిలేక మోసం ఉండదు అన్న.
కర్ణాటక.
కర్ణాటక ఉంటుంది. Tasty mani సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి చూడండి, ఇది వచ్చేసి 950 అంటే 70 కాయలు ఉంటుంది వచ్చేసరికి. చూడండి, మాల్ మాత్రం ఏక నెంబర్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. చూడండి, ఈ వెయిట్ వచ్చేసి 10 కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం వచ్చేసి. చూడండి, బాక్స్ వచ్చేసి. Okay friends.